Welcome to S V B Health Channel. Carrot ఆరోగ్య ప్రయోజనాలు. క్యారెట్ ఒక పోషక విలువలతో నిండిన కూరగాయ. ఇది ప్రధానంగా బీటా క్యారోటీన్, విటమిన్లు, ఖనిజాలు ఎక్కువగా కలిగి ఉంటుంది. ఇప్పుడు దీని పూర్తి ఆరోగ్య ప్రయోజనాలు చూద్దాం. క్యారెట్లో ఉండే ముఖ్య పోషకాలు: బీటా క్యారోటీన్ విటమిన్ ఏ రూపంలో మారుతుంది. Vitamin C, vitamin K, vitamin B six, potassium, iron, anti ఆక్సిడెంట్లు, ఫైబర్. క్యారెట్ ఆరోగ్య ప్రయోజనాలు. వన్. కంటి ఆరోగ్యం. బీటా క్యారోటీన్ వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. రాత్రి చూపు తగ్గిపోవడాన్ని తగ్గిస్తుంది. వయస్తో వచ్చే కంటి సమస్యలు, మాక్యులర్ డిజెనరేషన్ తగ్గుతాయి. డు. హృదయ ఆరోగ్యం. ఫైబర్ మరియు పొటాషియం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. కొలెస్టరాల్ తగ్గించడంలో సహాయం చేస్తుంది. త్రీ. చర్మ కాంతి అండ్ యవ్వనం. యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతాయి. విటమిన్ సి వల్ల కొల్లాజెన్ ఉత్పత్తి పెరిగి ముడతలు ఆలస్యంగా వస్తాయి. ఫోర్. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల మలబద్ధకం సమస్య తగ్గుతుంది. ఫైవ్. క్యాన్సర్ నిరోధకుణం. యాంటీఆక్సిడెంట్లు మరియు క్యారోటినాయిడ్స్ వల్ల కొన్ని రకాల క్యాన్సర్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. సిక్స్. రోగనిరోధక శక్తి. విటమిన్ ఏ అండ్ సి వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. సంక్రమణలకు ఎదుర్కోవడంలో శరీరానికి సహాయం చేస్తుంది. Twenty three. డయాబెటిస్ నియంత్రణ. తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. కాల్షియం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. నైన్. మెదడు ఆరోగ్యం. యాంటీఆక్సిడెంట్లు మెదడు కణాలను రక్షిస్తాయి. మతిమరుపు సమస్యలు ఆలస్యమవుతాయి. క్యారెట్ తినే ఉత్తమ రూపాలు: ముక్కలుగా తినడం, రా జ్యూస్ రూపంలో, సలాడ్, వేపుడు, కూరల్లో. జాగ్రత్తలు: ఎక్కువగా తింటే చర్మం పసుపు నారింజ రంగులోకి మారే ప్రమాదముంది. షుగర్ ఉన్నవారు కూడా పరిమితంగా తినాలి. మొత్తానికి క్యారెట్ ఒక సూపర్ ఫుడ్ లాంటిది. కంటి చూపు నుండి గుండె ఆరోగ్యం వరకు శరీరానికి విస్తృతమైన లాభాలు ఇస్తుంది. Thank you for watching. More videos కోసం subscribe చేసుకోండి.